ఇది దేశం కోసం జీవించిన ఒక యువ సైనికుడు సమీర్ కథ. సరిహద్దుల్లో చలిగాలి మెల్లగా వీస్తోంది. పర్వతాల మధ్య చిన్న చిన్న గుడారాలున్నాయి. అందులో జవాన్లు విశ్రాంతి తీసుకుంటున్నారు. సమీర్ నిశ్శబ్దంగా బయట నిలబడి ఆకాశాన్ని చూస్తున్నాడు. అతని కళ్లల్లో భయం లేదు, కేవలం ధైర్యం ఉంది. దేశం మీద అపారమైన ప్రేమ ఉంది. కొద్దిసేపటికి రవి, అర్జున్, సంతోష్ అతని దగ్గరకొచ్చారు. అందరూ గుడారంలో కూర్చున్నారు. సమీర్ అన్నాడు, నా కొడుక్కి ఇప్పుడే సంవత్సరం నిండింది. నడవటం నేర్చుకుంటున్నాడు. కానీ నేను చూడలేకపోతున్నాను. రవి అన్నాడు, ఈరోజు అమ్మ లెటర్ పంపింది. నాకోసం గుడిలో పూజలు చేయించిందంట. సంతోష్ అన్నాడు, నా చెల్లి ప్రతిరోజూ నాకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. నేను సురక్షితంగా తిరిగి వస్తానని నమ్ముతుంది. అర్జున్ అన్నాడు, మనందరిళ్లల్లో ఎవరో ఎదురుచూస్తూనే ఉన్నారు. రవి అన్నాడు, మనలో ఎవరికైనా ఏదైనా జరిగితే ఆ కుటుంబం మిగిలిన వారి బాధ్యత. సంతోష్ అన్నాడు, ఎవ్వరూ ఎవరి కుటుంబాన్ని వదిలేయం, మనమంతా ఒక కుటుంబమే. అందరూ చేతులు కలిపారు. అప్పుడే దూరంలో కాల్పుల శబ్దాలు వినిపించాయి. రేడియోలో హెచ్చరిక వచ్చింది. అందరూ పొజిషన్ తీసుకోండి. జవాన్లు వెంటనే పరుగులు తీశారు. సమీర్ ముందుండి దూసుకెళ్లాడు. ఆ రాత్రి జరిగిన సంఘటన సమీర్ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. సరిహద్దులో ఘర్షణ చాలా తీవ్రమైంది. గోలీల శబ్దాలు ఆకాశంలో వినిపించాయి. ధూళి ఎగిరి చిన్న పర్వతాలను మసిపూసింది. సమీర్ తన స్నేహితులను కాపాడుతూ ముందుకు దూసుకెళ్లాడు. చాలామందిని సురక్షితంగా బయటకు పంపాడు. అక్కడ పెద్ద పేలుడు జరిగింది. సమీర్ నేలపై పడిపోయాడు. తన శరీరం కదలలేదు. శ్వాస బలహీనంగా ఉంది. రవి, అర్జున్, సంతోష్ పరిగెత్తి వచ్చారు. వాళ్ల కళ్లల్లో భయం నిండిపోయింది. రవి అన్నాడు, సమీర్, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్లకూడదు. అర్జున్, సంతోష్ అన్నారు, నీ కుటుంబం కోసం నువ్వు బ్రతకాలి, మేమంతా నీతోనే ఉన్నాం. సమీర్ను వెంటనే హాస్పిటల్కు తరలించారు. డాక్టర్లు చాలా ప్రయత్నించారు. కాని గాయాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కొంతసేపటి తర్వాత డాక్టర్ బయటకు వచ్చాడు. డాక్టర్ ముఖంలో బాధ కనిపించింది. అతని మాటలు వినగానే స్నేహితులు గుండెలు పగిలిపోయాయి. దేశం కోసం సమీర్ తన ప్రాణాన్ని అర్పించాడు. అతని త్యాగం వీరత్వానికి ప్రతీకగా మారింది. కాని అతని కుటుంబం పరిస్థితి ఏమవుతుంది అని బాధపడ్డారు. సమీర్ కుటుంబం గ్రీఫ్లో ఉంది. ఆశ తన చిన్న బిడ్డను గట్టిగా పట్టుకొని చూసుకుంటోంది. బిడ్డ ఇప్పుడు నడవటం, మాట్లాడటం నేర్చుకుంటున్నాడు. రవి, అర్జున్, సంతోష్ సమీరిచ్చిన వాగ్దానం గుర్తు చేసుకుంటున్నారు. వీరు బిడ్డను చూసుకుంటూ ఉంటారు. ప్రతి చిన్న సమస్యలో ఒకరికొకరు అండగా నిలుస్తున్నారు. ఒకరోజు గ్రామానికి ప్రమాద సంకేతాలు వచ్చాయి. పర్వతాలపై ఉష్ణోగ్రత మెల్లగా పెరుగుతోంది. వర్షపు మేఘాలు సమీపిస్తున్నాయి.
రవి, అర్జున్, సంతోష్ కలిసి గ్రామాన్ని రక్షించడానికి ప్రణాళిక రూపొందిస్తున్నారు. కాని ఆ ప్రమాదం ఎంత బలంగా ఉంటుందన్నది ఎవరికీ తెలీదు. వీరి కళ్లల్లో డిటర్మినేషన్ ఉంది. బిడ్డ చిన్నగా ఉన్నాడు. వాడి భవిష్యత్తు కోసం అతను రక్షణలో ఉండాలి. వర్షం తీవ్రమైంది. పర్వతాల నుండి నీరు బలంగా గ్రామంలోకి చేరింది. మంచు, మట్టితో నదులు ఓవర్ఫ్లో అయ్యాయి. రవి, అర్జున్, సంతోష్ వెంటనే రెస్క్యూ మిషన్కు బయలుదేరారు. వీరు పడవలు, రబ్బర్ బోట్లు ఉపయోగిస్తూ చిన్నపిల్లలు, వృద్ధులను రక్షిస్తున్నారు. చాలా సాహసాలతో వారు బిడ్డ మరియు గ్రామంలోని కుటుంబాలను సురక్షితంగా బయటకు తీశారు. కాని బలమైన ప్రవాహం, గాలితో పరిస్థితి ఇంకా టెన్స్గా ఉంది. వీరి teamwork, డిటర్మినేషన్ మరియు సమీర్ వాగ్దానం వలనే వారిని రక్షించగలిగారు. సమీర్ తన కంట్రీ కోసం త్యాగం చేశాడు. అతని ప్రాణాలు వెళ్లిపోయినా అతనిచ్చిన వాగ్దానం సత్యమైంది. రవి, అర్జున్, సంతోష్ అందరూ కలిసి సమీర్ వాగ్దానం నిలబెట్టారు. వీరు బిడ్డను చూసుకున్నారు, కుటుంబాన్ని రక్షించారు, ప్రతి చిన్న సమస్యలో ఒకరికొకరు అండగా నిలిచారు. గ్రామంలో అందరూ ఇప్పుడు ధైర్యం, ప్రేమ, teamwork గురించి మాట్లాడుతున్నారు. పిల్లలు కూడా వారిని చూడడం ద్వారా నేర్చుకుంటున్నారు. సమీర్ కథ, అతని త్యాగం మరియు అతని స్నేహితుల కథ ప్రతి ఒక్కరి హృదయంలో నిలిచిపోయింది. ప్రేమ, ధైర్యం, teamwork ఉంటే మనం ఎప్పుడూ ముందుకు పోగలమని సమీర్ చూపించాడు.